పుదీనా రైస్ చేయాలంటే ఒక చిన్న కట్ట పుదీనా తీసుకుని శుభ్రంగా నీళ్ళలో వేసి కడిగి మిక్సీ జార్లో వేయాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము వేయాలి. అందులో కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి 2 గంటలు నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత దానిలో తాలింపు గింజలు వేయాలి. కొంచెం కలబెట్టి జీడిపప్పు వేసి కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలపాలి. మిక్సీ వేసి పెట్టుకున్న పుదీనాను వేసి బాగా కలపాలి. దానిలో కొంచెం పసుపు, కొంచెము గరం మసాలా పొడి వేసి బాగా కలపాలి. వండి పెట్టుకున్న అన్నాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. చింతపండుకు బదులు నిమ్మరసం ఉంటే ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. అంతా బాగా కలిసిన తర్వాత దానిలో కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. రుచి చూసి ఎలా ఉందో చెప్తారు కదూ.